లయన్స్ జిల్లా త్రీ వన్ సిక్స్ ఏ నలభై నాలుగవ వార్షికోత్సవ నెక్రాలజీ కార్యక్రమానికి విచ్చేసిన ఆత్మీయ లయన్స్ సోదర సోదరీమణులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లయనిస్టిక్ సంవత్సరంలో మన నుండి భౌతికంగా దూరమైన సభ్యులకు సంబంధించిన సమాచారాన్ని ఈనాటి నెక్రాలజీ కార్యక్రమం మనందరికీ తెలియజేస్తుంది. తెలుగులో ఈ పదానికి సమానార్థంగా మరణావళి అని చెప్పవచ్చు. అత్యంత ప్రాధాన్యత మరియు పవిత్రతతో కూడిన ఈ కార్యక్రమం పూర్తి అయ్యే వరకు సభ్యులు దయచేసి నిశ్శబ్దత పాటించండి. మొబైల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి. జన్మించిన ప్రతి మనిషి మరణించడం అన్నది ప్రకృతి తత్వం. మనిషి మరణించిన వయసును బట్టి లేదా ఒక మనిషి తన జీవితంలో చేసిన మంచి పనులను బట్టి వారి గురించి మదనపడే తీవ్రత ఆధారపడి ఉంటుంది. ఈ ప్రక్రియలో లయన్ సభ్యునిగా దేహాన్ని చాలించిన ప్రతి సభ్యుని మరణం చారిత్రాత్మకమే. కారణం, ఎనిమిది వందల ఇరవై కోట్ల ప్రపంచ జనాభాలో కేవలం పద్నాలుగు లక్షల మంది మాత్రమే ఈ వ్యవస్థలో సభ్యత్వం స్వీకరించి తమ సమయాన్ని, ధనాన్ని, మేధస్సును సమాజం కోసం వెచ్చించడం అంటే సామాన్య విషయం కాదు. అందుకే గతించిన మన లయన్ సభ్యుల కులాలు, మతాలు, ప్రాంతాలతో సంబంధం లేకుండా ప్రతి వార్షిక వేడుకలో వారి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ సభ్యులుగా వారిని స్మరించుకుంటూ శ్రద్ధాంజలి ఘటించడం అనే ఈ నెక్రాలజీ కార్యక్రమం వారి సేవా వారసులుగా మానవతకు మనం అర్పించే కృతజ్ఞతాంజలి. జీవితం అనేది మనిషి అనుభవాల సమాహారం, భావోద్వేగాల సముదాయం మరియు నిరంతర అభ్యాసం. ఇది ఒక ప్రయాణం. అందులో సంతోషం, దుఃఖం, విజయాలు, అపజయాలు సమానంగా ఉంటాయి. జీవితాన్ని తత్వపరమైన దృక్కోణంలో చూస్తే జీవితం అనేది అనేక ప్రశ్నలతో నిండినది. మన ప్రయాణంలో జీవితం అంటే ఏమిటి అనే ప్రశ్నకు ప్రతి వ్యక్తి తన అనుభవాల ద్వారా సమాధానం కనుగొనాలి. బుచ్చిబాబు నవలలో దయానిధి ఈ ప్రశ్నను ఫజిల్గా చూస్తాడు. ఇది మనలో ప్రతి ఒక్కరి ఆలోచనను ప్రతిబింబిస్తుంది. దానిలో జీవితం గురించి చెప్పే ముఖ్యాంశాలు రెండే. మొదటిది సంబంధాలు. కుటుంబం, స్నేహితులు మరియు సమాజంతో ఉన్న బంధాలు మన జీవితానికి సంతృప్తినిస్తాయి. రెండవది సేవాభావం. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మన జీవితానికి మరింత విలువ తెస్తుంది. బుచ్చిబాబు నవలా కోణంలో పరికిస్తే సంబంధాలు అంటే ఫెలోషిప్, సేవాభావం అంటే సర్వీస్. ఇవే రెండు స్తంభాలుగా నూట ఎనిమిది వసంతాలుగా ఈ లయన్స్ సేవాస్రవంతిలో భాగస్వాములుగా మెలగడం, సభ్యునిగా మరణించడం అనేది పూర్వజన్మ సుకృతమే. మొత్తానికి జీవితం అనేది ఒక అందమైన ప్రయాణం. అందులో ప్రతి అనుభవం మన అభివృద్ధికి దోహదపడుతుంది. అటువంటి అనుభవాలను ఎన్నో పంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లయనిస్టిక్ సంవత్సరంలో మన నుండి భౌతికంగా దూరమైన మన మిత్రులను ఇప్పుడు స్మరించుకుందాం. లయన్ బండా నరసింహమూర్తి గారు, భీమిలి సెంటినీల్ సభ్యులు.
ఒకటి ఐదు రెండు వేల పదిహేనున భీమిలి సెంటీనియల్లో సభ్యత్వం స్వీకరించిన వీరు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున మరణించి దూరం కావడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లైన్ తటవర్తి శేషారావు గుప్తా గారు, పలాస క్యాష్యూల్యాండ్ సభ్యులు. ఒకటి పది పంతొమ్మిది వందల తొంభై ఏడులో పలాస క్యాష్యూల్యాండ్లో సభ్యత్వం స్వీకరించిన వీరు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగున గతించడం జరిగింది. లయనిజంలో సీనియర్ సభ్యులు, ఎల్సీఎఫ్ చైర్మన్గా విశేష సహకారం అందించడం జరిగింది. శ్రీకాకుళం రెవెన్యూ జిల్లా పేరు చెప్పిన వెంటనే గుర్తుకొచ్చే అతి కొద్దిపాటి వ్యక్తుల్లో లయన్ తటవర్తి శేషారావు గుప్తా గారు ఒకరు. వీరి మరణం మన వ్యవస్థకు, ప్రత్యేకించి శ్రీకాకుళం జిల్లాకు తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు మన లయన్స్ జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ పెదిరెడ్ల కాళీ ప్రకాశ్రావు గారు, పార్వతీపురం లయన్స్ క్లబ్ సభ్యులు. పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగున పార్వతీపురంలో సభ్యత్వం స్వీకరించిన వీరు పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదున మన నుంచి దూరం కావడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ గొర్రె శంకర్రావు గారు, పార్వతీపురం లయన్స్ క్లబ్ సభ్యులు. ఒకటి మూడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లయన్స్ క్లబ్ పార్వతీపురంలో సభ్యత్వం స్వీకరించిన వీరు పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో మన నుంచి దూరం కావడం జరిగింది. లయన్ గొర్రె శంకర్రావు గారు చాలా సీనియర్ సభ్యులే కాకుండా పార్వతీపురం అనేటప్పటికీ గుర్తుకొచ్చే కొద్దిపాటి సభ్యుల్లో లయన్ శంకర్రావు గారు ఒకరు. పార్వతీపురం క్లబ్లో ఏ కార్యక్రమం జరిగినా ఆ అతిథులను ఆహ్వానించే దగ్గర నుంచి వీడ్కోలు పలికే వరకు సపరిచర్యలు చేయడమే కాకుండా అనేక మంది లయన్స్ హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన లయన్ శంకర్రావు గారి మరణం మన జిల్లాకు తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ కాకర్ల రాజారావు గారు, పొందూరు లయన్స్ క్లబ్ సభ్యులు. ఒకటి మూడు రెండు వేల రెండులో పొందూరు క్లబ్లో సభ్యత్వం స్వీకరించిన వీరు ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున మరణించి దూరం కావడం జరిగింది. రాజారావు గారు క్లబ్ స్థాయిలోనూ కాకుండా జిల్లా స్థాయిలో కూడా అనేక పదవులు నిర్వహించి పొందూరు క్లబ్ అనేటప్పటికీ చాలామందికి గుర్తుకొచ్చే వ్యక్తుల్లో రాజారావు గారు ఒకరు. వారి మరణం ఆ క్లబ్కు అదేవిధంగా మన జిల్లాకు తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు లయన్స్ జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ కొవ్వలి బాలసుబ్రహ్మణ్యం గారు, విశాఖపట్నం లయన్స్ క్లబ్ సభ్యులు. ఆరు ఏడు రెండు వేల పద్నాలుగులో విశాఖపట్నం క్లబ్లో సభ్యత్వం స్వీకరించిన వీరు పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మన నుంచి దూరం కావడం జరిగింది. విశాఖపట్నం క్లబ్బే కాకుండా జిల్లాలో అనేక బాధ్యతలు నిర్వహించిన వీరి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మన జిల్లా తరపున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
లయన్ బివివిఎల్ సత్యకుమార్ గారు విశాఖపట్నం లయన్స్ క్లబ్ సభ్యులు. ఏడు పదకొండు రెండు వేల పన్నెండున విశాఖపట్నం క్లబ్లో సభ్యత్వం స్వీకరించిన వీరు ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదున మన నుంచి దూరం కావడం జరిగింది. లయన్ సత్యకుమార్ గారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మన జిల్లా తరపున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ డొంకాడ అనిల్ కుమార్ గారు విశాఖపట్నం లయన్స్ క్లబ్ సభ్యులు. ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో వీరు విశాఖపట్నం క్లబ్లో సభ్యత్వం స్వీకరించి ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మన నుంచి దూరం కావడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ కేబీవీఎస్ఎస్ నరసింహమూర్తి గారు విశాఖపట్నం లయన్స్ క్లబ్ సభ్యులు. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవైన విశాఖపట్నం లయన్స్ క్లబ్లో సభ్యత్వం స్వీకరించి పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదున మన నుంచి దూరం కావడం జరిగింది. లయన్ నరసింహమూర్తి గారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ ఎస్ నాగేశ్వరరావు గారు విశాఖపట్నం కూర్మన్నపాలెం లయన్స్ క్లబ్ సభ్యులు. ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పద్నాలుగున విశాఖపట్నం కూర్మన్నపాలెంలో సభ్యత్వం స్వీకరించిన వీరు పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున దశాబ్ద కాలం పాటు లయన్స్ సేవలు అందిస్తూ మన నుంచి దూరం కావడం జరిగింది. లయన్ నాగేశ్వరరావు గారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ వివిఎన్ మూర్తిరాజు గారు విశాఖపట్నం కూర్మన్నపాలెం లయన్స్ క్లబ్ సభ్యులు. ముప్పై ఆరు రెండు వేల పన్నెండున విశాఖపట్నం కూర్మన్నపాలెం లయన్స్ క్లబ్లో సభ్యత్వం స్వీకరించిన వీరు పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున మన నుంచి దూరం కావడం జరిగింది. క్లబ్ స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో అనేక పదవులు నిర్వహించిన వీరు ఇటు లయనిజంలోనూ అటు గాజువాక పరిసర ప్రాంతాల్లో రాజకీయంగా కూడా విశేష పలుకుబడి అనేక పదవులు నిర్వహించిన వీరు స్వయంగా మన second vice district governor Subbaraju గారి బావమరిది. వీరి మరణం లయనిజానికే కాకుండా గాజువాక పరిసర ప్రాంత ప్రజలకు కూడా తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. డి సత్యమూర్తి గారు Visakhapatnam north east Lions club సభ్యులు. మన జిల్లాలో అతి సీనియర్ మోస్ట్ లయన్స్ సభ్యులు. ఒకటి ఏడు పంతొమ్మిది వందల అరవై ఆరులో లయనిజంలో సభ్యత్వం స్వీకరించిన వీరు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో మన నుంచి దూరం కావడం జరిగింది. అనేక డిస్ట్రిక్ట్ చైర్మన్ పదవులు నిర్వహించి చాలామంది సీనియర్స్తో సుపరిచితులైన సత్యమూర్తి గారి మరణం మన జిల్లాకు తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. Lion N S V S S Rao alias Babji వీరు విశాఖపట్నం సామరస్య లయన్స్ క్లబ్ సభ్యులు. ఒకటి ఒకటి రెండు వేల ఎనిమిదిలో లయన్స్ క్లబ్లో సభ్యత్వం స్వీకరించిన వీరు ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మరణించి దూరం కావడం జరిగింది. లయనిజంలో వీరు అనేక పదవులు నిర్వహించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ సిగిరెడ్డి అప్పారావు గారు సాలూరు లయన్స్ క్లబ్ సభ్యులు. లయనిజంలో అతి కొద్దిపాటి సీనియర్ సభ్యుల్లో వీరు ఒకరు. సాలూరు అనేటప్పటికీ చాలామందికి గుర్తుకొచ్చేది, చాలామంది గవర్నర్ల హృదయాల్లో చిరస్థాయిగా ఉండేది సిగిరెడ్డి అప్పారావు గారే. వారి ఆప్యాయత, పలకరింపులు, లయనిజం పట్ల వారి మక్కువ సదా గుర్తుంచుకోవాల్సిన అంశం. వీరు పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మరణించి దూరం కావడం జరిగింది. లయన్ సిగిరెడ్డి అప్పారావు గారి మరణం ఆ క్లబ్కే కాకుండా మన జిల్లా కూడా తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ సిహెచ్ భవానీ ప్రసాద్ గారు గాజువాక లయన్స్ క్లబ్ సభ్యులు. వీరు ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మరణించి దూరం కావడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ గర్గా సుబ్బారావు గారు తుని లయన్స్ క్లబ్ సభ్యులు. వీరు ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున మరణించి దూరం కావడం జరిగింది. వీరి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. లయన్ తెలగంశెట్టి గోపాలరావు గారు సాలూరు లయన్స్ క్లబ్ సభ్యులు. సాలూరు లయన్స్ క్లబ్లో సీనియర్ మోస్ట్ సభ్యులు. వీరు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదున మరణించి దూరం కావడం జరిగింది. లయన్ తలగంశెట్టి గోపాలరావు గారి మరణం కేవలం సాలూరు లయన్స్ క్లబ్కే కాకుండా మన జిల్లాకు కూడా తీరని లోటే. క్లబ్ స్థాయిలో ఏ కార్యక్రమం జరిగినా లయన్ గోపాలరావు గారు ప్రముఖంగా అక్కడ కనిపించడమే కాకుండా అందరితో ఆప్యాయతగా పలకరించడం అనేది అలవాటు. ఆ విధంగా గోపాలరావు గారి మరణం ఆ క్లబ్కే కాకుండా మన జిల్లాకు కూడా తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మన జిల్లా తరపున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. డాక్టర్ కోడూరి సత్యనారాయణ గారు విశాఖపట్నం వాల్తేర్ లయన్స్ క్లబ్ సభ్యులు. ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున మరణించి వీరు దూరం కావడం జరిగింది. లయన్ డాక్టర్ కోడూరి సత్యనారాయణ గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన జిల్లా తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు గతించిన మన స్నేహితులను స్మరించుకుంటే కలిగే దుఃఖం సహజమే అయినా అంతకంటే సహజమైన ఎలిమినేషన్ అనేది జీవితంలో ఒక అంతర్భాగమని ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. అరవై సంవత్సరాల వయసులో మనం అప్పటిదాకా పనిచేసిన మన పని స్థలం లేదా కార్యాలయం నుండి తొలగించబడతాము. అది మొదటి ఎలిమినేషన్. డెబ్బై ఏళ్ల వయసులో మనల్ని కలిసే లేదా మనం కలిసే బంధువులు, స్నేహితులు మరియు సహోద్యోగులు చాలా తక్కువైపోతారు. అది రెండవ ఎలిమినేషన్. ఎనభై ఏళ్ల వయసులో ఎక్కువ సమయం జీవిత భాగస్వామి లేదా ఇతరుల సహాయంతో ఒంటరిగా జీవించాలి. మన పిల్లలు అప్పుడప్పుడు మాత్రమే మన దగ్గరికి వచ్చిపోవచ్చు. అది మూడవ ఎలిమినేషన్.
తొంభై తర్వాత ఈ భూమి కూడా మనల్ని తొలగించాలనుకుంటుంది. అది అంతిమ ఎలిమినేషన్. ఆ సమయంలో మనం విచారపడకూడదు, ఎందుకంటే ఇది మానవ జీవన ప్రస్థానం. ప్రతి ఒక్కరూ ఈ మార్గంలోనే వెళ్ళాలి. అందుకే మన మత గ్రంథాలు అన్నీ ఇదే సత్యాన్ని తెలియజేస్తాయి. ఉదాహరణకు హిందూ ధర్మ ప్రకారం భగవద్గీత మరణం గురించి రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకంలో జాతసిహి ధ్రువో అంటూ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా చెప్తాడు, మరణించిన వారికి పునర్జన్మ నిశ్చయం, అందువల్ల ఈ అనివార్యమైన విషయంపై నువ్వు శోకించకూడదు అర్జున అంటాడు. అదే క్రిస్టియన్ మత ప్రకారం యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ మరియు ఇరవై ఆరవ వచనాలు ఈ విధంగా చెప్పబడ్డాయి. యేసు ఆమెతో చెప్పెను, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు వాడును ఎన్నటికి నీ చనిపోడు. అదే ఖురాన్లో మరణం మరియు అనంత జీవితం గురించి ఆత్మ యొక్క పునరుత్థానాన్ని ఈ విధంగా తెలియజేస్తాయి. ఇరవై ఏడవ శ్లోకం ముప్పై ఐదవ వచనంలో సూరహ్ అల్ అంబియా అంటే ప్రతి ఆత్మ మరణాన్ని ఆస్వాదించును, మేము మిమ్మల్ని చెడు మరియు మంచితో పరీక్షించుచున్నాము మరియు మీరు మా వైపునకు తిరిగి రప్పించబడతారు. అంటే ప్రతి మనిషి మరణాన్ని అనుభవించాల్సి ఉంటుంది మరియు మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లు పరీక్షలుగా ఉంటాయని తెలియజేస్తుంది. అందుకే మతసారాలను సంపూర్ణంగా అర్థం చేసుకుంటే మతాల మధ్య ఘర్షణ లేకుండా మన పార్థివ దేహాల్ని, మనచే ద్వేషించబడిన వారి పార్థివ దేహాల్ని ప్రకృతి ఒకే తీరుగా తనలో ఐక్యం చేసుకుంటుందనే విషయం అర్థం అవుతుంది. ప్రకృతి ఎటువంటి భేదాన్ని పాటించదు. అందువల్ల ఇటువంటి ప్రత్యేక సందర్భాలలో మనం తెలుసుకోవలసిన జీవనతత్వం ఏమిటంటే, మన శరీరాలు సామర్థ్యం కలిగి ఉండగానే జీవితాన్ని సంపూర్ణంగా జీవించాలి. ఇష్టమైన పుస్తకాలు చదవండి, ఇష్టమైన ప్రదేశాలు చూడండి, కావలసింది తినండి, ఇష్టమైన ఇతరులను కష్టపెట్టని పనులు సహాయాలు చేయండి. మీరు సంతోషంగా జీవించండి, మీ తోటి వారిని సంతోషంగా జీవించనీయండి. ఎవరిని ఏ ప్రాతిపదికన కూడా మీరు ద్వేషించకండి. ద్వేషం జీవనతత్వం తెలియని మూర్ఖుల లక్షణం. ద్వేషం ప్రకృతి విరుద్ధమైనది. ప్రేమ సహజీవనాలే ప్రకృతి సహజమైనవి. ఈ నెక్రాలజీ కమిటీలో సభ్యులైన లయన్ జి ఇందిరాలక్ష్మి గారికి, లయన్ సిహెచ్ ఇందిరి గారికి, లయన్ సిహెచ్ చందన గారికి, లయన్ సిహెచ్ విజయలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాటి నెక్రాలజీ కార్యక్రమం నిర్వహించమని అధ్యక్షులుగా నాకు బాధ్యతలు అప్పగించిన మన జిల్లా గవర్నర్ లయన్ ఎన్విబిఎస్ఎస్ ప్రసాద్ గారికి, సంపూర్ణ సహకారం అందించిన district cabinet secretary lion Gopalakrishna గారికి, సిహెచ్ శ్రీరామూర్తి గారికి, ప్రత్యేకించి ఈరోజు అన్ని ఏర్పాట్లలో సంపూర్ణ సహకారం అందించిన లయన్ మంత్రి జగన్నాథరావు గారికి, మరీ ప్రత్యేకించి రవీంద్ర ఇండియన్ స్కూల్ గాజువాక సిబ్బంది, విద్యార్థులు మరియు యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ conference committee chairman lion D V S Raju Ramesh. ఇప్పుడు మన పూర్వపు జిల్లా గవర్నర్లు అందరూ మేము పిలిచిన వరుస క్రమంలో వచ్చి గతించిన మనవాళ్లకు శ్రద్ధాంజలి ఘటించమని కోరుచున్నాను.